హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ కొబ్బరి లడ్డూలండి. ఇవి నేను ఎలా చేశాను అన్నది కంప్లీట్ వీడియో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో కొబ్బరి చాలా బలం. అలాగే నేను ఇక్కడ బెల్లం వేసి చేశానండి. బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది చక్కెరతో పోల్చుకుంటే. నెయ్యి ఇవన్నీ నట్స్ కూడా వేసి చేశానన్నమాట. పిల్లలకైతే చాలా హెల్దీ, వాళ్ళకి చాలా ఇష్టంగా కూడా ఉంటుంది. ఇలా లడ్డు చేసి పెడితే డైరెక్ట్గా మనం కొబ్బరికాయ తిను అని ఇస్తే చాలామంది పిల్లలైతే ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నెయ్యినైతే నేను వేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి మనకు ఎక్కువగానే పడుతుంది. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత నేనైతే ఇక్కడ ఆవు నెయ్యి కాకుండా నార్మల్ నెయ్యి అయితే వాడుతున్నాను అనమాట. ఇది నేను ఇంట్లో చేసింది. మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఫస్ట్ దీంట్లో కిస్మిస్ వేసి నేను వేయించుకున్నానండి. ఇవి వేగిన తర్వాత క్యాజూ నట్స్ కూడా వేసి నేను వేయించుకున్నానండి. క్యాజూ నట్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి ఇక్కడ నేను ఇంకా పంకిన్ సీడ్స్ కానీ, ఆల్మండ్ సీడ్ ఆల్మండ్స్ కానీ, లేదంటే మనకు కర్బూజా సీడ్స్ కూడా దొరుకుతుంటాయి, అవి సన్ఫ్లవర్ సీడ్స్, మీరు ఎన్ని రకాల సీడ్స్ అయినా వేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి వాటిని కలిపేసుకోవచ్చు. నేను క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను కాబట్టి రెండు రకాలు మాత్రమే ఇందులో వేసి వేయించానండి. ఇవి కూడా వేగిన తర్వాత తీసేసి నేను ఇప్పుడు వేసిన నెయ్యి అండి, మళ్ళీ నేను లాస్ట్ వరకు కూడా నెయ్యి వేయలేదు. ఇవన్నిటినీ ఒక ప్లేట్లో తీసేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అదే నెయ్యిలోకి నేను రెండు కప్పుల కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఈరోజు మా ఊర్లో మహంకాళ అమ్మవారి జాతర ఉందన్నమాట. సో అక్కడ నేను టెంపుల్లో కొబ్బరికాయ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత నేను ఒక ముక్క ఇంటికి తీసుకొచ్చుకున్నాను అనమాట. దానితో నేను ఇలా కొబ్బరి లడ్డు అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది. కొబ్బరి ముక్క అలాగే పెడితే ఒకటి లేదా రెండు రోజుల్లో పాడైపోతుంది. అలా కాకుండా ఉండడానికి నేనైతే ఇలా లడ్డు చేసుకున్నాను అనమాట. హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనము ఆ కొబ్బరికాయని ఈ నైవేద్యాన్ని ఇలా మంచిగా తిన్నట్టు కూడా ఉంటుందన్నమాట. అందుకని ఆ నేతిలో రెండు కప్పుల కొబ్బరి తురుమును వేసి దాన్ని మంచిగా వేయించుకున్నానండి. ఇది ఖచ్చితంగా కొంచెం ఎర్రగా మారాలి. పొడి పొడిగా అయితేనే ఎర్రగా మారి ఇది రుచి బాగుంటుంది. అలాగే ఒక రెండు రోజులు మనం బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారా, మంచిగా ఎర్రగా అయిపోయింది. అలాగని మీరు మాడ్చేయకూడదండి, ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని వేయించుకోండి. లో ఫ్లేమ్లో లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు రెండు కప్పుల కొబ్బరి తురుముకు నేను ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. బెల్లం ఇది నాకు తీయగా ఉంది కాబట్టి నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. మీరు కొంచెం చప్పగా ఉన్నది తీసుకుంటే మాత్రం కప్పు తీసుకొని దాంట్లో వేసి లో ఫ్లేమ్లోనే దీన్ని కలపండి. నేను ఇక్కడ ఇత్తడి ముకుడు వాడుతున్నాను కాబట్టి ఆ హీట్ దానికి ఎక్కువగా ఉంది. నేను లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. మామూలుగా కడాయిలో మీరు వాడితే మాత్రం కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చేసేసుకోండి, బెల్లం ఈజీగా కరుగుతుంది. ఇలా అంతా కరిగేసిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం నేతిలో వేయించి పెట్టుకున్న క్యాజూ నట్స్ అలాగే కిస్మిస్ని కూడా వేసుకున్నానండి. వేసి ఇదంతా మంచిగా మిక్స్ చేశానన్నమాట. క్వాంటిటీ తక్కువ అని మీకు తెలుస్తుంది కదా, సో క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి అన్ని కొద్ది కొద్ది క్వాంటిటీలో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా కొద్దిగా వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఇలా మంచిగా స్మాష్ చేస్తూ కలిపిన తర్వాత నేను ముందుగా వేయించుకున్న క్యాజూ నట్స్ కిస్మిస్ వేసుకున్న ప్లేట్ ఉంది కదా, దానికి ఆల్రెడీ అవి వేయించినప్పుడు కొద్దిగా నెయ్యి అంటి ఉంది. సో ఆ ప్లేట్ మీదనే ఆ నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అయితే నేను వేసేసానండి. ఇలా ప్లేట్ని అయితే నేను రీయూజ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా వేసేసి ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే చాలా వేడి ఉంటుంది కాబట్టి మన చేతు ఆ వేడిని హోల్డ్ చేయలేదు. పది నిమిషాల తర్వాత నేను దీన్ని ఇలా చేయితో లడ్డూలాగా చేస్తూ మంచి ముద్దలుగా గట్టిగా పట్టి మనం ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేస్తే లడ్డు అయితే వచ్చేసింది. ఇలా మిగిలిన కొబ్బరి మిశ్రమంతో మొత్తం అన్ని లడ్డూలు అయితే నేను చేసేసుకున్నాను అనమాట. నేను ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో నాకు కంప్లీట్గా ఈ కొబ్బరి లడ్డూల ప్రాసెస్ అయితే ఫినిష్ అయిపోయిందండి.
కంప్లీట్గా.
చల్లారిన తర్వాత నేను పిల్లలకి ఇచ్చానమాట. పిల్లలు, మా వారు, మా మామయ్య గారు అందరు తిన్నారు. చాలా టేస్టీగా ఉంది అని నాతోనైతే చెప్పారు. వాళ్ళ అప్రిషియేషన్ కంటే మనకు బెస్ట్ గిఫ్ట్ ఏముంటుంది చెప్పండి. నాకైతే చాలా సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Please subscribe.